నేను వడ్డగెరె నాగరాజయ్య, బెంగళూరు నుంచి వచ్చిన్నాను. నాకు తెలుగులో మాట్లాడకి అంత ఫ్లూయెంట్గా రాదు. తెలుగులో మాట్లాడితే అర్థం చేసుకుంటాను, చదువుతాను, అయితే మాట్లాడకి నాకు అట్లాగే రాదు. ఏది నాకు అరుకు మురుకు తెలుగు వస్తుందో దాంట్లోనే మాట్లాడతాను. తెలుగు తెలుగు భాష అంటే నా నాకు ఎక్కువగా ప్రేమ, అందువల్ల నేర్చుకుంటా ఉంటాను. అవును. ఆ ప్రత్యా ప్రత్యామ్నాయ సంస్కృతి వర్ధిల్లాలి అనే ఘోషవాక్యంతో ఈ ప్రోగ్రాం అంటే ఇది మహాసభలు, మూడు రోజులు మహాసభలు ఇక్కడ జరుగుతుంది. ఆ మన naresh గారు బెంగళూరుకి వచ్చినప్పుడు ఒక ఇట్లాగే చిన్న మహాసభ ఒక సభ పెట్టాలని నాతోటి మాట్లాడారు మన శ్రీరంగాచారి అన్నయ్య గారు, మరి naresh గారు. ఆ మాది ఒక జీత విముక్తి కేంద్ర కర్ణాటక అనే ఒక బిల్డింగ్ ఉంది. దాంట్లో ఉండేదానికి ఒక వంద మంది ఏమి వాళ్ళ దగ్గర ఫీజు తీసుకోక ఏమి ఒకరోజు అక్కడ ఉండేదానికి అన్ని అనుకూలం చేసి మేము అక్కడ ఒక సభ పెట్టాము. బాగా మంచిగా జరిగింది అది. అవును. నాకే సంతోషం ఏమిటంటే ఇక్కడ ఉన్న వారు ఎక్కువగా ఏమి యువకులు, యువతిలు, యువక యువతిలో ఉన్నారు కాబట్టి నాకు నాకు ఎంతో సంతోషం కలుగుతా ఉంది. అవును, మహిళా పాల్ మహిళలు పాల్గొనేది తక్కువేనే. ఇక్కడ చూస్తే అందరూ మహిళ అందరూ మహిళా మనులు ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే ఎంఎన్ఎస్ అంటే మహిళా నాయకత్వం ప్రధాన వేదిక అని నాకు నిన్న చూసిన తర్వాతనే అర్థమైంది. ఆ సుజాతక్క, పద్మక్క, ఆ పల్లవి, ఇంకా కొన్ని మహిళా నాయకత్వం ఇక్కడ ప్రధానంగా ఉంది. నాకు అది సంతోషమే. ఇంకా దార్శనిక కవి ఆ ఇది కైవార నారాయణ గారు, కైవార నారాయణ తాతయ్య అని తెలుగులోను కవి, కన్నడంలోను కవి. వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారంటే, కులము విడిచినారము, మతము విడిచినారము, మేము ఏ కులము చేరము, కులము విడిచినారము, మతము విడిచినారము. మేము ఏ కులము చేరము, ఏ మతము కలియము, మేము ఏ మతము కలియము. కులములన్నీ కూలవేసి కుదరవెక్కినాము. మేము కుల మతాలను అన్ని కూలవేసినాము. కూలవేసి ఎంతో ఎత్తుగా ఎత్తుగా ఎగిరినాము మేము మేము అని చెప్తారు. అట్లాగే కుల మతాలన్నీ కూలు వేసి మన ఎంఎన్ఎస్ పిల్లలు, మన ఎంఎన్ఎస్ యువత యువక యువతిలో ఎంతో ఎత్తుగా ఎగిరిపోయారు ఇక్కడ. అవును, అది నాకు భారీ సంతోషం. నాకు కన్నడంలో ఇటువంటి కుల మతాల చౌకట్టు ఏముంది, ఒక ఫ్రేమ్ సెట్, అది మీరి కుల మతాలను దాటి పోయిన వారు ఆ అనేక మంది ఉన్నారు. రచయితలు ఉన్నారు, పోరాట చేసిన వారు ఉన్నారు. నేను నిన్న చెప్తూ ఉంటే నేను గౌరీ లంకేష్ ఇద్దరు జతలో పోరాటంలో పాల్గొంటుంటుంది. ఆ గౌరీ నా మంచి ఫ్రెండ్. ఆ గౌరీ అయినాక ఈ ప్రకాష్ రాజ్, యాక్టర్ ప్రకాష్ రాజ్, వీరందరూ మేము మేమందరూ సామాజిక ఉద్యమం చలం వీరు తెలుసు. ఆ ఇది బొజ్జా తారకం, ఆ గుర్రం జాషువా, ఆ చలం, ఆయన వీరు ఎవరప్ప కత్తి పద్మరావు, ఇది జరబండరాజు, ఇది నా ఈ డప్పు కొట్టి పాటలు చెప్తా ఉంటే డప్పు ప్రకాష్ వాడి పాటలు, ఇవన్నీ నా గుండెలో కరిగిపోయాయి. ఆ నేను ఎక్కువగా విని అప్పుడప్పుడు నేర్చుకుని ఉన్నాను. ఆ మ్యూజికాలిటీ ఉంటుంది చూడండి, అది నన్ను ఆ పైగా పై తీసి తీసుకెళ్ళింది ఆ చదువు, ఆ పాటలు. సరే, ఇది ఏంటంటే తెలుగులో కన్నడంలో ఒక నేషనల్ కవి, రాష్ట్ర కవి అని పెద్ద పేరు, జ్ఞానపీఠ ప్రశస్తి వచ్చిన తీసుకొచ్చిన వారు కువెంపు అని. కువెంపు వారు ఒక సూత్రం కనుక్కున్నారు. ఏ సూత్రం అంటే మంత్రమాంగళ్యము అని. మంత్రమాంగళ్యము అంటే ఏ బ్రాహ్మణ పూజారులు ఏముంటారు, ఈ పురోహితులు, వాళ్ళతో పిలువక పిలువక మేము పెళ్లి చేయాలి, డబ్బులు ఎక్కువ ఖర్చు చేయకూడదు, సరళ అత్యంత సరళ వివాహాలు, పేదోళ్ళకి అన్న అన్ని ఒక శ్రీమంతుల వర్గ అవ్వచ్చు, ఆ పే నిరుపేదలు అవ్వచ్చు, ఆ మళ్ళీ పని చేసుకొని ఉండే ఎవరే అవ్వచ్చు, వాళ్ళు సింపుల్గా మ్యారేజ్ చేయాలని ఈ సూత్రం వారు కనుగొన్నారు. ఏమి ఆ మంత్రమాంగళ్యము అని. ఆ సూత్రం ద్వారా నేను ఒక వందకు జాస్తి ఎక్కువ పెళ్లి చేసినాను. మా naresh ఎట్లా చేస్తున్నాడు ఇక్కడ ఇక్కడ అట్లా పనిలో నేను చేస్తా ఉన్నాను. నాతోటి నా చేతిలో మా అన్నయ్య శ్రీరంగాచారి కూడా ఉంటారు నా నేను చేసే ఆ పెళ్లిలో. అవును, కువెంపు వారు ఆ కొడుకు వాడు కూడా రచయిత. ఏమి పూర్ణచంద్ర తేజస్వి అని. పూర్ణచంద్ర తేజస్వి రచించిన కొన్ని పుస్తకాలు అన్ని భాషలకి, భారతంలో అన్ని భాషలకి అవతరణ అవతరణికమైనాయి. ఆ కువెంపుకి కువెంపు ఇది కొడుకు వాడు తేజస్వి, తేజస్వి భార్య రాజేశ్వరి, తేజస్వి మరియు రాజేశ్వరి ఇద్దరు మొదటిసారిగా మంత్రమాంగళ్యం పెళ్లి చేసుకున్నారు. ఆ దావులే మేము పోతుంటాము, మేము అలాగేనే ఆ మంత్రమాంగళ్యం పెళ్లిలు చేస్తాము వస్తూ ఉంటాము. ఈ బసవన్న కళ్యాణ క్రాంతి పన్నెండో పన్నెండవ శతాబ్దిలో కళ్యాణ క్రాంతి జరిగింది దక్షిణ భారతంలో, కర్ణాటక రాష్ట్రంలో. అది కళ్యాణ క్రాంతి అని జన జనప్రియమైంది. కళ్యాణ క్రాంతి ఒక రాజు అథవా లేక రాణి దేశ విస్తరణ కోసము ఇంకొక రాణి లేక రాజు మీద పోరాటం చేస్తారే, అటువంటిది కాదది. అటు అటువంటి క్రాంతి కాదది. లేక భూమి నీకు ఇయ్యలేదు అని అన్నదమ్ముల నడుమ నడుమ వ్యాజ్యం వచ్చి ఇబ్బంది వచ్చి దాయాది కలమై కలహమయ్యిందే మహాభారతంలో, అటువంటి క్రాంతి కాదది. లేక స్త్రీ కోసము ఎప్పుడో ఒక యుద్ధమైందని ఇది గ్రంథాలు ఏమాత్రం నిజమో నా నాకు తెలీదు, అది నిజము కూడా కాదది. అది కాల్పనిక కవులు రచించిన కాల్పనిక కృతిలవి. దాంట్లో ఆ, రామ రావణుడి మీద యుద్ధం చేశాడు, అటువంటి క్రాంతి కాదు ఇది కళ్యాణ క్రాంతి అంటే. కళ్యాణ క్రాంతి ఎందుకు అయిందంటే కుల నిర్మూలన గురించి బసవಣ್ణ ఏనాడో ఆలోచించాడు, ఏనాడో పోరాటం చేశాడు. పన్న పన్నెండవ శతాబ్దిలో వాడు బసవಣ್ణ బసవన్న ఒక మాదార అది చెప్పులు కుట్టేవాడు, చెప్పులు కుట్టేవాడు. కళ్యాణమ్మ ఆ, మరియు అరళయ్య దంపతులు, అరళయ్య అని కళ్యాణమ్మ అని దంపతులు చెప్పులు కుట్టే కులానికి చెందిన వారు. వారి కొడుకు శీలవంతుడు. శీలవంతుడికి బాపునోళ్ళ ఇంటి ఇంటి బాపునోడు వాడు మంత్రి మధువరస అని. ఆ మధువరస కూతురు కూతురు ఆ శీలవతి, లావణ్యవతి. వీడు శీలవంత, అది లావణ్యవతి. లావణ్యవతిని తెచ్చి శీలవంతుడికి ఇచ్చి ఆ పెళ్లి చేసి ఏ కులం కులం మతాన్ని నిర్మూలన చేయాలి అని బసవಣ್ణ ఆనాడేనే ఈ పోరాటం చేశాడు. అందువల్ల ఒక కుల నిర్మూలన నిర్మూలన వద్ద కుల సంకర అంటే ఆ కులాంతర కులాంతరం చేసి అన్ని కులాలను కూలు చేసి ఆ హిందూ సనాతన ఏమని మేము చెప్తామో అట్లదంతి అట్లదంతా పాడు చేసి అన్ని ఒకటే అవ్వాలని ఒక పెళ్లి చేశాడు బసవಣ್ణ. అందువల్ల కళ్యాణ క్రాంతి జరిగింది. బసవణ్ణ రాసిన, బసవణ్ణ జొతలో ఉండిన అల్లమ ప్రభు, అక్క మహాదేవి ఎన్నో లక్షల మేలే తొంభತ್ತಾరు ಸಾವಿರ వచనకారులు, ఏడు నూరు ఎప్పత్తు మంది అమరగణంಗಳು అంటాం మేము కన్నడంలో. అంటే లక్ష మీద తొంభತ್ತಾరు వెయ్యి వచనకారులు, ఆ ఏడు వందల డెబ్బై అమరగణంగలు వారు చేసి ఇది అనుభవ మంటపం అని పెట్టి అనుభవ మంటపం, ఆ అనుభవ మంటపంలో ఆధ్యాత్మిక విచారాలు, అనుభావ అనుభావ విచారాలు చర్చించి ఏ ఏ రకంగా ఇది కులం కులం అనే ఒక కుట్ర, ఒక వ్యాధి, ఒక క్యాన్సర్, ఆ దాన్ని తీసి వేయాలని ఆలోచించి ఆలోచన చేశారు వారు. బసవన్న బసవన్నతో ఉండిన అనేక వచనకారులు. అందువల్ల ఇది కళ్యాణ క్రాంతి జరిగింది. ఆ వచనకారులు చంపారు పాపమళ్ళు, ఆ ఇది కాల్చి బూడిద చేశారు వచన కట్టులు, వచన పుస్తకాలు. అటువంటి పెద్ద ఇబ్బంది, ఒక పెద్ద రక్తపాతం చేశారు. ఎందుకంటే అంటే ఆ ఎక్కువ కులం అది కాపాడు కాపాడుతాను దానికోసం సార్.
బంధువులారా, సార్ గారికి చాలా డెప్త్ గా దాన్ని అధ్యయనం చేసుకున్నారు, చెప్పాలని తపన ఉండేది. కాకపోతే తెలుగు భాష వీళ్ళ వాసం ఉన్న గ్రామము తెలుగు బార్డర్ విలేజ్ అయినప్పటికీ ఆ తెలుగు ప్రభావంతో వాళ్ళే చెప్పారు ఇందాక. ఆ సాహిత్య కృషి కృషితో ఆ ఆసక్తికరంగా ఉన్నప్పుడు తెలుగు పుస్తకాలని అధ్యయనం చేసి తెలుసుకున్న తెలుగు భాషలో మాట్లాడదలుచుకుంటాను అని చెప్పారు చెప్తున్నారు. కన్నడలో అయితే చాలా స్పష్టంగా మీకు తెలియదు, వీళ్ళు చాలా పేరు పొందిన వక్త కర్ణాటకలో. ఆ ఎక్కడ కులాంతర పెళ్లిళ్ళు, మతాంతర పెళ్లిళ్ళు, మళ్ళీ దండల పెళ్లిళ్ళు జరిగితే వీళ్ళు ఉండాలి. అలాంటి ముఖ్యస్తులు. ఆ అంతేకాకుండా వీళ్ళు రచనలు చేసిన రచనలు నాలుగు యూనివర్సిటీలో పాఠ్యాలుగా, ఏడు ఏడు యూనివర్సిటీలో పాఠ్యాలుగా విద్యార్థులు చదువుతున్నారు.
ఏడు ఏడు కర్ణాటకలో అవును అన్ని B A B S C B A B S C B Com M A చదువుతా ఉన్న పిల్లలు నా పుస్తకాలు చదువుతూ ఉన్నారు కర్ణాటక రాష్ట్రంలో.
అలాంటి అన్ని పదవి అన్ని పదవి అలాంటి అలాంటి వస్తువు ఉన్నది నిజమే, కాకపోతే మీకు అందించలేకపోయే తపన వాళ్ళని కాడుతుంది. ఎంతో కొంత అర్థమైందని భావిస్తాను. సార్ ದಯವಿಟ್ಟು తెలుగులో ಎಷ್ಟು ಬಂದ್ರೆ ಅಷ್ಟೇ ಮಾತಾಡಿ, ట్రాన్స్లేషన్ ನಾವೇನು ಮಾಡಿ ప్లీజ్.
సరే, ఆ బసవಣ್ణ వాళ్ళది ఒక వచనం ఉంది, కన్నడంలో నేను చెప్తాను. అది కల్లు దేవరు దేవరಲ್ಲ, మಣ್ಣు దేవరు దేవరಲ್ಲ, మర దేవరు దేవరಲ್ಲ, కల్లు దేవరు దేవరಲ್ಲ, మಣ್ಣు దేవరు దేవరಲ್ಲ, మర దేవరు దేವರಲ್ಲ, పంచలోహದಿಂದ ಮಾಡಿದ ದೇವರು ದೇವರಲ್ಲ. ಗೋಕರ್ಣ, ಕಾಶಿ, ಕೇದಾರ, ರಾಮೇಶ್ವರಂ ಮೊದಲಾದ ಪುಣ್ಯ ಕ್ಷೇತ್ರಗಳು, ತೀರ್ಥಕ್ಷೇತ್ರಗಳ ದೇವರುಗಳು ದೇವರುಗಳು ಅಲ್ಲ. ತನ್ನ ತಾನರಿದವನ್ಗೆ ತಾನೇ ದೇವರು ಕಾಣ, అప్రమాణ కూడల సంగమ దేవ. నువ్వు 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 నీవే తెలియరా, నీలో ఉన్నాడు ఆ దేవుడా అని చెప్పాడు కైవార నారాయణ తాతయ్య వారు.
మీరు మీరే మీరు మిమ్మల్ని తెలుసుకుంటే, ఏమని అర్థం చేసుకుంటే మీలోనే దేవుడు ఉండాడు అని ఆ మాట. దేవుడు ఉండాడో లేదో బుద్ధన బుద్ధ ఎదుటి ప్రశ్న వచ్చింది. బుద్ధ చెప్పాడు, దేవుడు ఉండాడో లేదో ఆ ప్రశ్న గౌణము, మా ఎదుటి నా మా చుట్టుపక్క మనిషి ఉండాడు, మనిషిని మేము ఆలోచన చేయాలి, అవగాహన చేయాలి. మా భావజాలంలో మనుష్య గురించి మరియు మనుష్య చుట్టుపక్క ఉండే జీవ జంతువులు ఏమున్నాయి, ఆ జీవుల గురించే గురించి ఆ జీవుల మీదే ఉండు ఉండొచ్చు. కానీ ఆ మాకి ఆ మీ అనుభవ అనుభవానికి రానిన ఆ దేవుడు గురించి మాకి ఆలోచన వద్దు అని ఆ బుద్ధ గురుడే చెప్పాడు. అవునా కానా? ఆ ఆ బుద్ధ గురువు మనుష్య గురించి మేము ఆలోచన చేయాలి అని. ఇక్కడ ఏముంది ఏమంటే కళ్ళు దేవరు దేవరలు అంటే రాయి, అది దేవుడు కాదు. మర దేవరు దేవరల కట్ట చెక్కి దాంట్లో దేవుడిని దిద్దుతాడు చూడండి, ఆ అది దేవుడు కాదు. ఆ మట్టు మరియు మన్ను, ఏ మన్ను మన్నులో గణపతి చేసి చేసినారు, అదే అదే దేవుడు కాదు. ఇట్లా ఇట్లా రాయి మన్ను కట్ట ఏమి దేవుడు కాదు. బసవಣ್ణ అట్లా చెప్పినాడు. మనం మనతో మేము మమ్మల్ని అర్థం చేసుకుంటే, అంటే మా చుట్టుపక్కల మా తోడే ఉండిన మనుష్య గురించి మనుష్య అర్థం చేసుకుంటే ఆ అదుకంత పెద్ద విషయము ఏమీ లేదని చెప్పిన మాట అది. ఇంకొక విషయం నేను మాట్లాడి ఎన్నో దార్శనికుల గురించి నేను మాట్లాడవచ్చు. నేను నిన్ననే చెప్పాను ఏమంటే, నా నేను మాట్లాడేదానికి వచ్చిన వాడు కాదు, నేను మీ మాటలు మా మాటలని వినడానికి వచ్చిన ఒక అత్యంత చిన్న మీ సహోదరుడు, మీ తమ్ముడు, మీ కొడుకు, మీ అల్లుడు, ఇట్లా నన్ను మీరు కనుక్కోవచ్చు. ఆ మీ అన్నయ్య, మీ అల్లుడు, అట్లా. అవునవును, తమ్ముడు.
ఒక చిన్న ఒక చిన్న ఉద్యమకారుడు తోడుండే ఒక ఎంఎన్ఎస్ జొతలో మా నా గుర్తింపు చేసుకోదానికి వచ్చిన మా మా తమ్ముడికి ఒక నా భుజం బలం ఇచ్చేదానికి కర్ణాటకంలో అన్న తమ్ముడు నేను నీతోటి ఎప్పుడు ఉంటాను, ఎప్పుడు ఉన్నాను, నిన్న కూడా నేను నీ తోడే ఉంటే రేపు కూడా నేను ఉంటాను, తోడే ఉంటాను, జతలే ఉంటాము మేమిద్దరు. ఆ అన్న మా అన్నయ్య పెద్దన్నయ్య వారు చేరి మేము జతలో పోదాము. ఇటువంటి నేను నివేదిక చేస్తూ నేను నివేదిక చేస్తూ ఆఖరి మాట ఏంటంటే, మా ఎంఎన్ఎస్ ఏది జాతి జాతి అంటే కులమని కులమును ఎదుర్కొంటుంది, అడ్డుకుంటుంది. ఆ differentiation between men and women, male female, ఏ దీన్ని ఎదుర్కొంటుంది. నాయకత్వం మహిళా నాయకత్వం ప్రధానంగా ఉంది. అది ఒక గర్వం, నిజంగా గర్వము. ambedkar ఏ ఇది కుల నిర్మూలన గురించి దీన్ని రాశారు, Annihilation of caste, annihilation of caste. ఆ పనిని బసవಣ್ణ చేసినారు, ambedkar చేసినారు. ఆ పనినే ఇప్పుడు ఎంఎన్ఎస్ చేస్తూ ఉంది, మీరందరూ చేస్తూ ఉన్నారు. అది నాకే చెప్పుకోవడానికి గర్వము. ఇట్లని చెప్తా అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా మాటలు అరుకు మురుకు తెలుగు మాటలను విన్న మీరందరికీ మీ పెద్ద హృదయానికి పెద్ద జై భీమ్ దండాలు. జై భీమ్.
Thank you sir, thank you sir. Sir మీకు తెలుగు రాకున్నా కానీ ఏదో చెప్పాలన్న ఉత్సాహం చూస్తుంటే మాకు కూడా కన్నడ నేర్చుకోవాలన్న ప్రోత్సాహం కలుగుతుంది సార్.